హాయ్ అందరికీ నమస్తే, welcome to Mouni's world. ఈరోజు నేను మీకోసం నాకు చాలా చాలా ఇష్టమైన చిక్కుడుకాయ గింజల కర్రీ తీసుకొచ్చానండి. దీనిలో ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజాలు ఒకటా రెండా, దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫైబర్ ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్స్కి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. పావు కిలో చిక్కుడు గింజల్ని వాటర్లో ఉప్పేసుకుని ఒక 20 మినిట్స్ మంచిగా ఉడికించుకున్నాక చేత్తో మెదిపితే ఇట్లాగా మెత్తగా అయిపోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, సాయి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఇంకా 6-7 వెల్లుల్లి గబ్బాలు కూడా వేసేసుకుందాము. వెల్లుల్లి వేగినాక గింజలన్నీ కూడా ఇలాగా వేసేసుకుందాము. చిక్కుడుకాయ గింజలు తినడం వల్ల హార్ట్కి కూడా మంచిదండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. మొత్తం కింద నుంచి పైకి ఇట్లాగా టాస్ చేసేసుకుందాము. చిక్కుడుకాయ గింజల్లో ఐరన్ సమృద్ధిగా ఉంటుందండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. ఇప్పుడు మన అందరి సిగ్నేచర్ డిష్ నేను చెప్పా కదా, కాకరకాయ పొడిని మనం ఇలా లాస్ట్లో చల్లుకుందామండి. కొద్దిపాటి ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా పొడి మొత్తం పీల్చేసుకుంటుంది. చిక్కుడుకాయ గింజల ఆరోగ్య ప్రయోజనాలు అని చెప్పి ఒక్కసారి సెర్చ్ చేసి చూడండి. దీంట్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే ఐరన్ ఉంటుంది, విటమిన్ కే ఉంది, B6 ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే 1.25 లక్ష బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయండి. మరి ఇంకెందుకు లేట్, నా ఈ చిక్కుడుకాయ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రైట్ సైడ్ లైక్ సింబల్ ఉంటుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడే నా రెసిపీ మీరు చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.